Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో ఆ, వడ్డిపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఎలా ఉన్నాయో టమోటా ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఈ మూడు మార్కెట్లలో నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా లేదా తగ్గాయా, స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వడ్డేపల్లి మార్కెట్, పలమనేరు, మదనపల్లి తెలుసుకోవచ్చు ధరలు. అలాగే ఈరోజు వచ్చి ఈరోజు వచ్చిందను బుధవారము ఏడో తారీఖున జనవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. వడ్డేపల్లి మార్కెట్, పలమనేర్ మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఫస్ట్ వడ్డేపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సు మార్కెట్ అనేది ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. వడ్డేపల్లి మార్కెట్ చాలా అంటే చాలా స్లోగా డౌన్ అయిపోయింది. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి సెకండ్ క్వాలిటీ. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. వడ్డేపల్లి మార్కెట్ టాప్ అండ్ టాప్ నాలుగు వందలు. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమోటా. పలమనేరు మార్కెట్ కూడా ఎక్కడ ఫాస్ట్ అనేది లేదు ఫ్రెండ్స్. పలమనేరు మార్కెట్ కూడా స్లోగానే జరుగుతుంది. యాభై రూపాయల నుంచి వంద, నూట యాభై వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు టాప్ ధర అయితే పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, మూడు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. Palamaner market today top and top three hundred nineteen rupees. చూసారు కదా ఫ్రెండ్స్. ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు, త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై టాప్ ధర అయితే పోతున్నాయి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల అరవై రూపాయలు అయితే టాప్ ధర పోతుంది. ఇంకా మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ప్రస్తుతానికైతే కనుక అన్ని మార్కెట్లు చాలా డౌన్గా పోతున్నాయి. ధరలు అనేది తగ్గాయి అన్నమాట. చూశారు కదా ఎలా ఉన్నాయో. ఏ మార్కెట్ కూడా ఫాస్ట్ అనేది లేదు. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you for watching.